Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిందంటే ఇలా పచ్చి కొబ్బరితో పాటు శనగపప్పు కలిపి కూర చేయండి. సూపర్గా ఉంది ఈ కూర అయితే. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ కూర చేయడం కోసం ముందుగా అరకప్పు పచ్చిశనగపప్పును ఒక అరగంట పాటు నానపెట్టి తీసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక అరగంట ముందే నానపెట్టుకున్నాను. అరకప్పు పచ్చిశనగపప్పును రెండు మూడు సార్లు నీట్గా కడిగి పచ్చిశనగపప్పు మునిగే వరకు నీళ్ళను వేసుకొని నానపెట్టుకొని ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఈ పచ్చిశనగపప్పును మెత్తగా ఉడకనివ్వండి. ఇవి ఉడికేలోపు మనం నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని అయితే ఏమీ తీసేయట్లేదు. మీరు కావాలంటే ఆ బ్రౌన్ పార్ట్ తీసేసైనా కానీ ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుమును పక్కన పెట్టేసుకొని ఈలోపు పచ్చిశనగపప్పు కూడా చూడండి మెత్తగా ఉడికిపోయాయి. ఇలా పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి పచ్చిశనగపప్పును కూడా ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలను మంచిగా వేయించుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను కదా, మీరు కావాలంటే ఈ కూరలో పచ్చిశనగపప్పు బదులుగా పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక అరగంట పాటు నానపెట్టుకొని పెసరపప్పును ఉడికించి తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచిన అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. కొబ్బరి తురుము వేసుకోగానే వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా అంతా బాగా కలపండి. అలాగే ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి వెంటనే అడుగంటుతుంది, మీరు నిదానంగా చూస్తూ ఇలా ఒక నిమిషం పాటు బాగా కలపండి. తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఒకవేళ మీరు పెసరపప్పు వేసుకుంటున్నట్లయితే పెసరపప్పును కూడా ఇదే టైంలో వేసుకొని కలపండి. నెక్స్ట్ ఇందులోకి మీ కారానికి తగ్గట్లు కారం చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఇంకా ఎక్కువ టైం పట్టదండి. ఇంకా ఎక్కువసేపు ఉంచారు అని అంటే ఇది మాడిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసారు అని అంటే పచ్చి కొబ్బరి శనగపప్పు కూర అయితే రెడీ. చాలా బాగుంటుంది చపాతీలోకి, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.